నలుసంత అబద్ధమాడవని ఏ నా నమ్మకం.
మీ తోడనే కదండి, ఎవరి తోడ నేను అబద్ధమాడను. అందులకి మన ఈ కులంలో పుట్టవలసింది కాదని పెద్దలు చిన్నలు శ్లాఘించటకు ఇది ఏ కారణము.
ఎవరి మాట ఇయ్యాల చింతామణి,
సరే
నేను నిన్ను ఎన్ని మార్లు శ్లాఘించలేదు. ఎందరూ లేరు, ఎందరూ లేరు వారవణ క్షణలి పురమందు. కళ్ళల కందువ మాటల ఇటుల గారడి చేయుచు తోడదోపుగా వందలు వేలు పుంజుకొను వారలు ఎందరు లేరు. విశుద్ధ వృత్తి విశుద్ధ వృత్తిని చందమున గుణ గుణ విచారణ సల్పడి వారు గల్గిరే. హే ఆ
సరే కానీ శంకరం గారు, ఈ ఈ నెలలో మీరు ఎర్రని యాగాన్ని ఇచ్చినారా చెప్పండి?
ఎక్కడకు వెళ్ళినా అక్కడనే చుక్క ఎదురుగినప్పుడు నేనేమి చేయగలను చింతామణి? నాకున్నంత వరకు నాకు ఉన్నంత వరకు నీకు నేనేమైనా ఉపేక్ష చేసినా? తాతల నాటి తాతల నాటి శాస్త్రములెల్ల తెగనల్ని దోషిలతో తెచ్చిపోసిన తండ్రి కట్టిన ఇల్లు తండ్రి కట్టిన ఇల్లు దాయాదులకు విక్రయించి నీకు వస్తువులు చేయించినాను.
విక్రయించి నిజమే.
అత్తవారిచ్చిన మా అత్తవారిచ్చిన అంటు మామిడి తోట నీవు కోరగా వ్రాసి ఇచ్చినాను. కులసతి మేని సోములు అగ్ని సాక్షిగా పెళ్లి ఆడిన కులసతి మేని సొమ్ములు శుద్ధత గూడకొని వచ్చి నీ గుప్పినా కులము వారెల్ల నా కులము వారెల్ల నీకిది కూడదు కూడదని నా భార్యను తిగి గోతికి పలుకులిడినా లెక్క చేయక నీ ఇంట కుక్కవాల కాచుకొని ఇట్టులున్నాను కలికి నేను కాచుకొని ఇట్టులున్నాను కలికి నేను.
సరే కానీ శంకరం గారు, అంత చేశాను ఇంత చేశాను చెప్తున్నారు కదా, మరి నేను మాత్రం మీకు ఏమి లోటు చేశాను? మీకు అన్ని మీకోసం నేను అందరినీ కాదనుకున్నాను కదా. అదే విధంగా అవును, మీరు ఒకసారి నాతో చెప్పినట్టు గుర్తు, మీ బాల్యమిత్రుడు ఎవరో ఉన్నారు అని వారి దగ్గరికి వెళ్ళి డబ్బులు అడగొచ్చు కదా.
రేపే నా మిత్రుని వద్దకు వెళ్ళి డబ్బు తీసుకొచ్చి నీ చేతికి ఇస్తాను.
ఇస్తారు.
అది నువ్వేం చేస్తా?
నేనేం చేస్తానండి, మా అమ్మకి ఇస్తానండి.
ప్రియతమ. అప్పుడు మన ఆనందానికి హద్దే ఉండదు కదా. ఆహాహా! ప్రియతమ హాయిగా ఆలపించవో, ప్రియతమ హాయిగా ఆలపించవో, నాదు వలపు నా
నాదు తలపు
నాదు వలపు నాదు తలపు నీకై వేచే ప్రియతమ హాయిగా ఆలపించవో.
యతమా హాయిగా ఆలపించవో.
లా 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 లా.
లలలా లలలా.
తొలినాడే నిన్ను చూచి
తొలినాడే నిన్ను చూచి,
కన్నులతో సైగ చేసి,
తొలినాడే నిన్ను చూచి కన్నులతో సైగ చేసి
మనసు తీర మాటలాడి, మనసు తీర మాటలాడి కలసిపోవువా.
ప్రియతమ హాయిగా ఆలపించవో, ప్రియతమ హాయిగా ఆలపించవో, ప్రియతమ హాయిగా ఆలపించవో.